హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడే వాటర్ అయితే తాగడం అయిపోయింది. ఫ్రిడ్జ్లోంచి కొన్ని ఫ్రూట్స్ అయితే తీసి బయట పెట్టేస్తున్నాను. ఈ వీడియోలో అయితే బ్రేక్ఫాస్ట్ కోసం ఏం ప్రిపేర్ చేశాను, లంచ్ బాక్స్ కోసం అయితే ఏం ప్రిపేర్ చేశాను, మా లంచ్ కోసం ఏం కుక్ చేసుకున్నానో అయితే మీతో షేర్ చేస్తాను. ఫ్రూట్స్ అయితే ఫస్ట్ కొన్ని యాపిల్స్ తీసి బయట పెట్టేశాను. ఆరెంజ్ అయితే ఆల్రెడీ బయటే ఉంది. ఇప్పుడు కొన్ని గ్రేప్స్ అయితే తీసి కూడా బయట పెట్టేస్తున్నాను. యాపిల్స్లో అయితే నేను ఒకటి గమనించాను, అప్పటికప్పుడు మనం ఫ్రిడ్జ్లోంచి తీసి కడిగేసి వెంటనే కట్ చేస్తే కలర్ అయితే మాత్రము చాలా ఫాస్ట్గా చేంజ్ అయిపోతుంది. వన్ డే ముందే తీసి బయట పెట్టేసుకొని తర్వాత కట్ చేసామనుకోండి, అప్పుడైతే కొంచెం ఎక్కువసేపు కలర్ అనేది చేంజ్ అవడం లేదు. ఎగ్స్ అయితే నేను వాళ్ళు ఏ బాక్స్లో ఇస్తారో దాన్ని తీసుకొని వచ్చి అయితే ఫ్రిడ్జ్లో ఏమి స్టోర్ చేయను. నా దగ్గర అయితే వేరే బాక్స్ ఉంది, దానిలో పెట్టేసుకుంటాను అనమాట ఎగ్స్. ఈ బాక్స్ ఏంటంటే కొంచెం చిన్న సైజ్ ఎగ్స్ అనుకోండి, లోపల మంచిగా ఉంటాయి. కొంచెం పెద్ద సైజ్ అయితే ఇరుక్కోపోతాయి అనమాట. వాటిని తీయడానికి కొంచెం కష్టమవుతుంది. కొన్నిసార్లు అయితే తీసేటప్పుడు బ్రేక్ అయిపోతాయి. వాటిని తీసైతే నా హెడ్కి పెట్టేసుకుంటాను, హెయిర్ అయినా కొంచెం గ్రో అవుతుంది అని చెప్పేసి. రైస్ అయితే నానబెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే రైస్ వాష్ చేసుకొని స్టవ్ వెలిగించేస్తాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయినా రైస్ అయితే సోక్ చేస్తాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో స్క్రాంబుల్డ్ ఎగ్స్ ప్రిపేర్ చేస్తున్నాను, ప్యాన్ కేక్స్ అయితే చేస్తూ ఉన్నాను. లంచ్ బాక్స్ పెట్టడం కోసం అయితేనేమో పన్నీర్ టమాటో రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అందుకని పన్నీర్ కూడా ముందే తీసి బయట పెట్టేస్తున్నాను. దాన్ని కొంచెం వాష్ చేసామనుకోండి ఫాస్ట్గా కూలింగ్ అయితే తగ్గిపోతుంది. ఎగ్స్ కూడా ఒకసారి అయితే వాష్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈరోజు టమాటా రైస్ చేయడం కోసము కొత్తిమీర ఒకటే ఉందన్నమాట. పుదీనా అయితే లాస్ట్ వీక్ వెళ్ళాను కానీ తెచ్చుకోవడం మర్చిపోయాను, ఇంట్లో ఉందిలే అనుకునేసి అయితే తీసుకురాలేదు. ఏదైనా రైస్ ఐటమ్స్ చేసుకునేటప్పుడు పుదీనా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, ఉంటే యాడ్ చేసుకోండి. పన్నీర్ టమాటా రైస్ చేయడం కోసం అయితేనేమో నార్మల్గా రైస్ ఒక సైడ్ కుక్ చేస్తున్నాను, గ్రేవీ అయితే ఇంకో సైడ్ కుక్ చేసుకుంటాను. ఈ రైస్ కుక్ అయ్యే లోపల అయితే ఇంకా కొంచెం టైం ఉంటుంది కాబట్టి నేనైతే ఇప్పుడు ప్యాన్ కేక్ పౌడర్ అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంతకుముందు ఒక రోజు అయితే స్క్రాంబుల్డ్ ఎగ్స్ ప్యాన్ కేక్స్ మా బ్రేక్ఫాస్ట్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను అని షార్ట్ పెడితే వాళ్ళైతే రెసిపీ అడిగారు, అందుకని ఈరోజు ఫుల్ వీడియోలో చూపించేస్తున్నాను. ప్యాన్ కేక్ పౌడర్ అయితే నాకు ఎంత కావాలో అంత తీసుకొని ఒక బౌల్లో యాడ్ చేసుకుని అయితే పక్కన పెట్టేసుకున్నాను. వేసే ముందు అయితేనే దాన్ని మిక్స్ చేసుకుంటాను. రైస్ అయితే కుక్ అయిపోతా ఉన్నది. ఇప్పుడైతే నేను ఇక్కడ వెజిటబుల్స్ అన్నింటినీ కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఒక హాఫ్ ఆనియన్, ఒక టమాటో తీసుకున్నాను, కొంచెం అయితే కొత్తిమీర తీసుకున్నాను. జింజరు గార్లిక్ పేస్ట్ అయితే లేదు, అందుకని జింజర్ని గార్లిక్ని అయితే సన్నగా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంతకుముందు అయితే నేను జింజర్ గార్లిక్ పేస్ట్ చేసుకునేటప్పుడు దానిలో కొంచెం పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసేసుకునేదాన్ని. దానివల్ల అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ గ్రీన్ కలర్లో చేంజ్ అవ్వకుండా ఉండేది ఎక్కువ రోజులు. ఇప్పుడైతే నేను ఉత్త జింజరు గార్లికే పేస్ట్ చేస్తుంటే మాత్రం ఫాస్ట్గా గ్రీన్ కలర్లో చేంజ్ అయిపోతుంది. అందుకని ఈ మధ్య అయితే ఎప్పటికప్పుడే దంచేసి వేసేసుకుంటున్నాను. వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకొక సైడ్ అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ కూడా పెట్టేసుకున్నాను. ప్యాన్ అయితే ఒక సైడ్ హీట్ అవుతుంది, ఇంకొక సైడ్ అయితే రైస్ కూడా కుక్ అవుతూ ఉందన్నమాట. నేను రైస్ ఎప్పుడు అయితే ప్రెషర్ కుక్కర్లోనూ పెట్టను, ఇంకా నార్మల్ రైస్ కుక్కర్లో కూడా వండను అనమాట.
ఓపెన్గానే ఇట్లా స్టీల్ గిన్నెలో కుక్ చేసుకుంటాను. ఈ స్టీల్ గిన్నెలో ఎలా కుక్ చేసుకోవాలో అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. రైస్ అయితే కడిగి పెట్టేసుకొని దానిలో కావాల్సిన వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఒక గ్లాసు రైస్కి అయితే రెండు గ్లాసులు వాటర్ లాగా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఎప్పుడు మెజర్ చేసి ఏమీ పోయాను, నా మైండ్ చెప్తుంది అనమాట ఇంత వాటర్ చాలు అని. అప్పటి వరకు అయితే ఇంకా ఆపేసుకుంటాను. ఒక్కోసారి ఆ వాటర్ అయితే ఎక్కువ అవుతాయి, ఒక్కోసారి అయితే తక్కువ అవుతాయి. తక్కువ అయినప్పుడు అయితే పక్కనే నాకు హాట్ వాటర్ ఉంటాయి కాబట్టి హాట్ వాటర్ అయితే కొంచెం యాడ్ చేసుకుంటాను. ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే రైస్ అనేది కొంచెం కిందనే ఎక్కువగా కుక్ అయిపోతుంది, అది కొంచెం ముద్దలాగా అవుతుంది అనమాట. దాంతో నేనైతే దద్దోజనం లాగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. అలా కాకుండా మీకు పర్ఫెక్ట్గా రావాలి అంటే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ లాగానే యాడ్ చేసుకొని స్టవ్ అయితే ఆన్ చేసేసుకోవాలి. ఒకసారి బాయిల్ వస్తూ ఉంది అన్నప్పుడైతే మధ్యలో ఒకసారి ఫోర్క్తో కలబెడతానమాట. గంటెలు వేసి అయితే మిక్స్ చేయొద్దు, రైస్ అనేది అయితే మెత్తగా అయిపోతుంది. అందుకని నేను ఊరికే ఫోర్క్తో అలా మిక్స్ చేసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. రైస్ అయితే ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని ఇంకా లిడ్ క్లోజ్ చేసి మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టేస్తే చాలు. రైస్ అయితే ఒక ఫైవ్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత కూడా మీరు లిడ్ ఓపెన్ చేసుకొని ఒకసారి ఫోర్క్ గుచ్చితే కొంచెం వెట్ తగలాలి, అప్పుడు మీరు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ స్టీల్ గిన్నెలు మట్టి పాత్రలు రెండు ఒకేలాగా అనిపిస్తాయి నాకైతే. హీట్ మాత్రం చాలా ఎక్కువసేపు ఉంటాయి. అందుకని నేను కొంచెం వెట్ ఉన్నప్పుడే ఆఫ్ చేసేస్తాను అనమాట స్టవ్. అప్పుడు కొంచెం సేపటికి రైస్ అనేది బాగా కుక్ అయిపోయి పొడి పొడిగా వచ్చేస్తుంది. నాకు అక్కడ రైస్ కుక్ అయిపోయే లోపల అయితే ఇక్కడ నేను పన్నీర్ టమాటో రైస్కి అయితే గ్రేవీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా రెండింటికి ఒకేసారి అయితే స్టవ్స్ కూడా ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేస్తాను. దాని తర్వాత రైస్ యాడ్ చేసి అయితే మిక్స్ చేసుకుంటాను. ఈ పన్నీర్ టమాటో రైస్ అయితే మీరు నార్మల్గా టమాటో రైస్ ఎలా ప్రిపేర్ చేసుకుంటారో అలా చేసేసుకోవాలి. లాస్ట్లో అయితే పన్నీర్ని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. పెద్ద పెద్ద పీసులు ఉన్నాయి అంటే వాళ్ళు స్పూన్తో తినేటప్పుడు స్పూన్ నిండా పన్నీరే వచ్చేస్తుంది, ఇంకా రైస్ రాదు. అందుకని నేను కొంచెం చిన్న ముక్కల్లాగా కట్ చేస్తాను. అప్పుడు రైసు పన్నీరు రెండు కలిసి అయితే పెట్టుకొని తినేస్తారు అని చెప్పేసి. ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఉంది కాబట్టి ఇప్పుడైతే నేను గిన్నెలన్నింటినీ నీట్గా సర్ది పెట్టేసుకుంటున్నాను. నైట్ అయితే లంచ్ బాక్స్ కూడా కడిగి పెట్టేస్తున్నాను కదా, దాన్ని కూడా అయితే ఇప్పుడు తీసి పక్కన పెట్టేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు దీనిలో అన్నీ సర్దియాలి కాబట్టి. ఈ స్టీల్ గిన్నెలో ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఉంది రైస్ వండేటప్పటికైతే. నాకు ఇప్పుడు ఏదైనా అర్జెంట్ పని ఉంది అనుకోండి, అలాంటప్పుడు అయితే రైస్ బాగా బాయిల్ వస్తున్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వెళ్ళిపోతాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వచ్చి మనం చూసుకున్నామంటే చాలు, రైస్ కూడా మంచిగా కుక్ అయిపోయి ఉంటుంది. ఆ హీట్కే రైస్ అంతా కుక్ అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు చూసినప్పుడైతే కింద కొంచెం గంజిలాగా వచ్చినట్టుంటుంది. అప్పుడు మళ్ళీ ఇంకోసారి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పెడితే చాలు, ఆ వాటర్ కూడా వెళ్ళిపోతుంది. ఇలా వండిన రైస్ అయితే నెక్స్ట్ డేకి అంత మంచిగా ఉండదు. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టవ్ వెలిగించి కుక్ చేస్తారు కదా, ఆ రైస్ అయితే ఒక టూ త్రీ డేస్ అయినా కూడా చాలా మంచిగా ఉన్నట్టు అనిపిస్తుంది. నేనైతే ఏదైనా రైస్ మిగిలింది అంటే నెక్స్ట్ డే కూడా తింటాను. మాకు ఇక్కడ వెదర్ చల్లగా ఉంటుంది కాబట్టి త్రీ డేస్కి కూడా బాగుంటుంది రైసు.
కాకపోతే నేను థర్డ్ డే ఎప్పుడు అయితే తినలేదు, కొంచెమే మిగిలి ఉంటుంది కదా అని చెప్పేసి అయితే పారేస్తాను. గిన్నెలన్నీ సర్ది పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఫ్రూట్స్ కూడా కడిగేసి ఒక పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ లోపల అయితే రైస్ కూడా కొంచెం చల్లారిపోయి ఉంటుంది కదా, పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను రైస్ని పన్నీర్ గ్రేవీలో వేసి అయితే కలిపేస్తున్నాను అనమాట. పన్నీర్ టమాటో రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడైతే నేను రైస్ అనేది కొంచెం తక్కువగా యాడ్ చేసుకుంటాను, గ్రేవీ అయితే కొంచెం ఎక్కువగానే ఉంచేస్తాను. ఇలా ఉంచడం వల్ల అయితే మనం తినేటప్పటికి చప్పగా ఉన్నట్టు అనిపించదు అనమాట. ఇప్పుడు ఒకసారి అయితే నేను రైస్ని కింద నుంచి పైకి కూడా తిప్పేశాను. ఇలా తిప్పడం వల్ల అయితే కుకింగ్ ప్రాసెస్ కొంచెం తగ్గుతుంది. మనం కిందున్న రైస్ కిందనే ఉంచామనుకోండి, అప్పుడు కూడా కొంచెం మెత్తగా అయిపోయినట్టు అవుతుంది రైస్ స్టీల్ గిన్నెల్లో. అందుకని ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసాను. మేము ఎప్పుడు ఆఫ్టర్నూన్ తింటాం కాబట్టి అప్పటి వరకు అలాగే ఉంచేస్తే కింద కొంచెం మెత్తగా అయిపోతుంది. అందుకని ఒకసారి తిప్పేసాను అనమాట. పన్నీర్ టమాటా రైస్ అయితే కూడా రెడీ అయిపోయింది. కొంచెం చల్లారనిచ్చేసి అయితే బాక్స్లో సర్దేసుకుంటాను. ఈరోజు వంట అయితే చాలా ఫాస్ట్గానే అయిపోయింది. ఇంకా టైం అయితే సెవెనే అయింది, ఇంకా కొంచెం టైం ఉంది అని చెప్పేసి స్నాక్స్ అవన్నీ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. మొన్న అయితే ఆల్మండ్ కుకీస్ ప్రిపేర్ చేశాను. కొన్ని కుకీస్ అయితే ప్లెయిన్గా చేశాను, ఇంకొన్ని కుకీస్లో అయితే కోకో పౌడర్ యాడ్ చేశాను అనమాట. అందుకని అవి కొంచెం బ్లాక్గా కనిపిస్తున్నాయి, చాక్లెట్ ఫ్లేవర్ వస్తుంది అని చెప్పేసి. ఎప్పుడూ అయితే నేను టూ ఫ్రూట్సే పెట్టేదాన్ని, ఈరోజైతే గ్రేప్స్ కూడా ఉన్నాయి, అవి పోతాయని చెప్పేసి అయితే యాడ్ చేసేస్తున్నాను. ఎప్పుడో ఒకసారి గ్యాప్లో తినేస్తుందిలే అనేసి ఒక టెన్ గ్రేప్స్ దాకా పెట్టింటానేమో. ఆ చిన్న బాక్స్లో ఎక్కువగా పట్టలేదు. ఈసారి ఆరెంజెస్ తీసుకొస్తే ఇవైతే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. లోపలైతేనేమో గ్రేప్ ఫ్రూట్ ఉంటుంది కదా, అలాగా అనిపించింది. కానీ టేస్ట్ ఎలా ఉంది అని అడిగితే మా అమ్మాయి బాగానే ఉంది అనింది. అందుకనేసి అయితే ఈరోజు కూడా అదే పెట్టేస్తున్నాను. ఇలాంటి ఆరెంజ్ అయితే నేను ఇది ఫస్ట్ టైమే చూస్తున్నాను. ఎస్టర్డే పెట్టినప్పుడు అది ఎలా ఉంటుందో ఏమో, ప్యాకెట్ అంతా మళ్ళీ వేస్ట్ అయిపోతుంది అనుకున్నాను. మా అమ్మ ఎట్లాగో తింటుంది కదా అని చెప్పేసి అయితే మళ్ళీ ఈరోజు కూడా అదే ప్యాక్ చేస్తున్నాను. యాపిల్ అయితే మాత్రము వెళ్ళే ముందే కట్ చేసి బాక్స్లో పెట్టేస్తాను. అందుకని దాన్ని అయితే ఇప్పుడు ఏం కట్ చేయడం లేదు. ఒక స్పూన్ కూడా పెడతాను అనమాట రైస్ తినడం కోసము. ఈ పన్నీర్ టమాటో రైస్ అంటే నాకు కూడా ఇష్టమేను, అందుకని ఈరోజు రైస్ కొంచెం ఎక్కువగానే మిక్స్ చేశాను. ఆంకి పెట్టగా పోను మిగులుతుంది కదా, కొంచెం రైస్ అయితే నేను ఆఫ్టర్నూన్ లంచ్లో తినేస్తాను అనమాట. మళ్ళీ ఎక్కువ చేసేసుకుంటే వెజిటేబుల్స్ తినలేము అని చెప్పేసి కొంచెమే చేస్తాను ఇలాంటి రైస్లు అయితే. వీక్ డేస్లో అయితే నేను మార్నింగ్ సిక్స్కే లేచేసి పనులన్నీ స్టార్ట్ చేస్తాను కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ఎక్కువ టైం ఫ్రీగా ఉన్నట్టు ఉంటుంది. వీక్ డేస్లో అయితే నేను మార్నింగ్ సిక్స్కే లేస్తాను కదా, పనులు అయితే చాలా ఫాస్ట్గా అయిపోతాయి. అదే వీకెండ్స్ అయితే నేను సిక్స్కి లేచా కానీ అసలు పనులే తీరవు. బ్రేక్ఫాస్ట్ తినేది ఒక టెన్ ఓ క్లాక్ నైన్ థర్టీకో అలా తింటారు, దానివల్ల అయితే లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా వంటలన్నీ చేసుకునే లోపల ట్వెల్వ్ దాకా అయిపోతుంది. ఇంకా అసలు నాకు ఫ్రీగా ఉన్నట్టే అనిపించదు. ఇంకా షాపింగ్కి వెళ్ళేసి వెజిటేబుల్స్ అవన్నీ తెచ్చుకోవాలి కాబట్టి ప్యాన్ కేక్ బ్యాటర్ అయితే ఇప్పుడు మిక్స్ చేస్తున్నాను. ప్యాన్ కేక్ పౌడర్ని ఒక బౌల్లో యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసి అయితే మిక్స్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే మిల్క్ యాడ్ చేసుకుని అయినా కూడా మిక్స్ చేసుకోవచ్చు. దోశ పిండిలాగా మిక్స్ చేస్తే సరిపోతుంది. మిల్క్ యాడ్ చేయడం వల్ల అయితే కొంచెం ఫాస్ట్గా కలర్ వచ్చేస్తుంది అనమాట. మీకు కుక్ అవ్వకపోయినా కలర్ అయితే మంచిగా వచ్చేస్తుంది. అందుకని అయితే ఈరోజు నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. వేసినటువంటి పిండి పైన అంతా కుక్ అవ్వలేదు, హోల్స్ రాలేదు అని చెప్పి ఎక్కువసేపు కనుక ఒకే సైడ్ ఉంచేస్తే కిందంతా కలర్ బాగా మాడినట్టుగా అయిపోతుంది అనమాట.
మా ఇంట్లో అయితే మాడిపోయింది ప్యాన్ కేక్ నాకు వద్దు అని చెప్పి పక్కన పెడతారు. అందుకని నేను ఈరోజు అయితే వాటర్ యాడ్ చేసి మిక్స్ చేస్తున్నాను. అందులోనూ ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి అంత ఎక్కువ టైం ఉండదు కదా, ఏది మంచి కలర్ వస్తే ఆ ప్యాన్ కేక్ ఇవ్వడం కోసము, అందుకనేసి అయితే ఇట్లా చేశాను. దోశ ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ ప్యాన్ కేక్ బ్యాటర్ని అయితే యాడ్ చేసి మీరు ఇంకా దోశలాగా ఏమీ నెరపకూడదు, అలాగే వదిలేసేయాలి. అదే నీట్గా స్ప్రెడ్ అవుతుంది. ఇలా పైన హోల్స్ వస్తాయి కదా, హోల్స్ వచ్చినప్పుడు అయితే సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసేస్తే సరిపోతుంది. పైనుంచి మీరు కొంచెం బటర్ యాడ్ చేసుకోవచ్చు. మా అమ్మాయికి అయితే కలర్ అనేది ఎక్కువగా రాకూడదు, కొంచెం లైట్ కలర్లోనే ఉండాలి. ఎక్కువ కలర్ వచ్చిందంటే మాడిపోయింది నాకు వద్దు అంటది. అందుకని లైట్ కలర్లోనే తీసేసి కొంచెం ఎగ్స్ వేసి అయితే ఇచ్చేస్తున్నాను. నేనైతే ఆమె స్కూల్కి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి పూజ కూడా చేసేసుకున్నాను. రోజా చెట్లు అయితే చాలా బాగా గ్రో అయిపోయినాయి. ఒక్కొక్క కొమ్మకైతే పది మొగ్గల దాకా ఉన్నాయన్నమాట. ఈ పూలన్నీ పూస్తే ఇంటి ముందు చాలా మంచిగా ఉన్నట్టు అనిపిస్తుంది. మాకు అన్నీ వైట్ కలర్ రోసెసే ఉన్నాయి. కొంచెం కలర్ అన్నా చేంజ్ అయ్యాలి, ఏదన్నా మధ్యలో వేరే కలర్ అన్నా వేయాలి అనుకుంటున్నాను. ఈ రోసెస్ అనేటివి బాగా పూయడం కోసం అయితే నేను ఎప్సమ్ సాల్ట్ని వాడుతున్నాను అనమాట. ఈ బకెట్ వాటర్ ఉంది కదా, దానిలో అయితే ఒక టూ స్పూన్స్ దాకా ఎప్సమ్ సాల్ట్ యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని, చెట్టు బాగా పెద్దగా అయిపోయింది అంటే దానికైతే ఒక నాలుగు లీటర్ల వాటర్ అన్నా పోస్తాను అనమాట. అలా చిన్న సైజులో ఉంది అంటే మాత్రము వన్ లీటరే పోస్తాను. ఒక కప్పు ఉంది నా దగ్గర, ఆ కప్తో అయితే ఒక్కొక్క కప్పు లేదంటే నాలుగు కప్పులు అలా పోసుకుంటూ వెళ్తాను. పింక్ రోసెస్ అయితే మాత్రము అన్నిటికన్నా ముందు పూసేస్తాయి. ఈ రోసెస్ చూడడానికి కూడా చాలా బాగున్నట్టు అనిపిస్తుంది అనమాట. అందులోనే ఇప్పుడు వెదర్ కొంచెం చల్లగా ఉంది కదా, కలర్ అయితే డార్క్ పింక్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. వైట్ రోసెస్ అయితే ఇప్పుడు ఇంకా మొగ్గలుగానే ఉన్నాయి, కొన్ని మాత్రమే ఫ్లవర్స్ వచ్చున్నాయి. ఈ చెట్టు పక్క నిలబడి ఫోటో తీసుకుందాము అనుకున్నాను. ఇప్పుడు ఫోటో తీయాలంటే ఎవరు లేరు కాబట్టి కెమెరా ఆన్ చేసేసి అయితే పక్కన పెట్టేశాను. దాంతోపాటు అది రికార్డ్ అవుతూ ఉంటుంది కదా, నేనైతే స్క్రీన్ షాట్ అన్నా తీసుకుందాము అని చెప్పేసి చెట్టు దగ్గర వెళ్ళి అయితే నిలబడ్డాను. ఇంతకుముందు ఉన్నటువంటి ఇంటి దగ్గర అయితే కూడా ఇదే సేమ్ పింక్ రోస్ ఉంది. అది త్రీ ఇయర్స్ తర్వాత అయితే మాత్రము చాలా ఎక్కువ పూలు పూసేది. అలాగే అనిపించింది నాకైతే ఈరోజు. చెట్లకైతే నీళ్లు పోయడం అయిపోయింది. ఇప్పుడు నా బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తూ ఉన్నాను. నాకైతే స్క్రాంబుల్డ్ ఎగ్స్ నచ్చవు, ప్యాన్ కేక్స్ నచ్చవు అనమాట. అందుకని ఈరోజు స్మూతీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దోశ అయితే ఉంది, చట్నీ కూడా ఉంది. కాకపోతే నా ఒక్కదాని కోసం దోశ ప్యాన్ పెట్టి పోయడం ఎందుకులే అని చెప్పేసి అయితే ఈ స్మూతీ తినేద్దాము, హెల్తీగా కూడా ఉంటుంది. ఈ బనానా అవకాడో స్మూతీ ప్రిపేర్ చేసుకోవడం కోసము ఒక టూ డేట్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను షుగర్ ఏమీ యాడ్ చేసుకోవడం లేదు, అందుకని డేట్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక అవకాడో అయితే యాడ్ చేసేస్తున్నాను. సీడ్ తీసేసి పల్ప్ అంతా యాడ్ చేస్తున్నాను. హాఫ్ అవకాడో అయినా సరిపోతుంది, కాకపోతే ఇంకా మిగతా హాఫ్ ఏం చేయాలి అని చెప్పి అయితే మొత్తం యాడ్ చేశాను. కొన్ని మిల్క్ యాడ్ చేసుకొని ఇప్పుడైతే బ్లెండ్ చేసేస్తున్నాను. బనానా అనేది మీకు ఎంత ఎక్కువగా రైప్ అయి ఉంటే అంత మంచి టేస్ట్ ఉంటుంది స్మూతీకి.
మీకు ఇలా స్మూతీ తినడం ఇష్టం లేదు అంటే దాన్ని కొంచెం ఫ్రీజ్ చేసుకోండి, ఐస్ క్రీమ్ లాగా కూడా వస్తుంది. ఆ టేస్ట్ అయితే కూడా ఇంకా చాలా బాగుంది. సమ్మర్ వచ్చిందంటే మనం ఏదో ఒక ఐస్ క్రీమ్ తినడానికి ఇష్టపడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు హెల్తీగా తినాలి అనుకునేసి ఈ ఐస్ క్రీమ్ తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఐస్ క్రీమ్ చేసిన తర్వాత పైనుంచి నట్స్ యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. నా స్మూతీ అయితే ఒక గ్లాస్లో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఈ జార్ కడగడానికి లోపలంతా బాగా అతుక్కుపోయిందనమాట. అందుకనేసి నేను ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇంకొకసారి బ్లెండ్ చేసేసి అయితే వాష్ చేసేస్తున్నాను. ఇలా సెల్ఫ్ క్లీన్ చేయడం వల్ల అయితే మీకు కడగడం కూడా చాలా ఈజీగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇదైతే చాలా ఈజీయే, కానీ మనం మిక్సీలో పిండి రుబ్బుతాం కదా ఇడ్లీకి దోశకి, అప్పుడు కడగడం చాలా కష్టం కదా. అప్పుడైతే ఈ టిప్ యూస్ చేసుకోండి, ఇంకా ఫాస్ట్గా క్లీన్ చేసేసుకోవచ్చు మిక్సీ జార్ అయితే. అమెజాన్ నుంచి అయితే లోటస్ సీడ్స్ ఆర్డర్ చేశాను. ఇవి ఆర్డర్ చేసి కూడా ఒక వన్ ఇయర్ దాకా అయిపోతుంది. ఇప్పటిదాకా అయితే వాటిని చెట్లు రంపించలేదు, ఫ్లవర్ కూడా అయితే రాలేదు. ఇంకెట్లాగో వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, వరలక్ష్మి వ్రతం వచ్చే లోపల ఈ చెట్టు పెద్దదైపోయి నాకైతే ఒక తామర పువ్వు అన్న ఇస్తుంది అని చెప్పేసి వన్ మంత్ బ్యాకే వీటిని నీళ్ళలో నానబెట్టాను అనమాట. మొలకలు వస్తాయి, రూట్స్ వచ్చిన తర్వాత తీసుకెళ్ళి కింద ప్లాంట్ చేద్దాము అని చెప్పేసి వన్ మంత్ అయింది, కానీ ఇప్పుడు ఒక్క గానికి కూడా రూట్ రాలేదు. నేను ఒక టెన్ సీడ్స్ అయితే వాటర్లో సోక్ చేసినట్టున్నాను. ఒక సిక్స్ సీడ్కి అయితే మొలకలు వచ్చాయి, కానీ ఇంకా రూట్స్ అయితే రాలేదు. ఒక్కదానికేమో వస్తున్నట్టుగా ఉన్నాయి. త్రీ డేస్కి ఒకసారైనా వాటర్ చేంజ్ చేయాలి. ఈ మధ్య అయితే చేంజ్ చేసి చాలా రోజులే అయిపోయింది, టూ వీక్స్ దాకా. అందుకని ఈ రోజు అయితే మంచిగా చేంజ్ చేసేసాను వాటర్ అంతా. ఇవి ఎప్పుడు పెద్దవవుతాయో, నాకు ఫ్లవర్ ఎప్పుడు ఇస్తుందో అయితే కానీ వీటికి కష్టమైతే మాత్రము చాలా ఎక్కువగానే ఉంది, చేంజ్ చేస్తూ ఉండాలి.
ఇ
ఇంతకుముందు ఒకసారి వాటర్ చేంజ్ చేసేటప్పుడు వాటిని తీసుకెళ్ళి అలాగే ట్యాప్ కింద పెట్టేశాను. అలా పెట్టడం వల్ల అయితే కొన్ని కొమ్మలు విరిగిపోయాయి అన్నమాట. అందుకని ఫ్రీగా ఉన్న రోజైతే వీటిని చేంజ్ చేద్దాము అని ఇన్ని రోజులు చేంజ్ చేయలేదు. ఈరోజు టైం ఎక్కువగానే ఉంది, ఫ్రీగా ఉన్నాను అని చెప్పి అయితే చేంజ్ చేసేస్తున్నాను.
ఈ
బౌల్ని అయితే నేను ఎండ ఉన్నటువంటి ప్లేస్లో ఏమీ పెట్టడం లేదు, కొంచెం షేడ్ ఉండే ప్లేస్లోనే పెడుతున్నాను అనమాట. అది కూడా ఇంట్లోనే పెడుతున్నాను, బయట అయితే ఇంకా తీసుకెళ్ళలేదు. బయట తీసుకెళ్తే ఉంటుందో పోతుందో అని చెప్పేసి. ఈరోజు మా లంచ్ కోసం అయితేనేమో మష్రూమ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మష్రూమ్స్ అయితే బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టేస్తున్నాను. మనం చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తామో అలాగైతే ఈరోజు మష్రూమ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. గ్రేవీ అయితే మొత్తం చికెన్ కర్రీకి ఎలా చేస్తానో అలాగే చేస్తున్నాను అనమాట. ఒక మిక్సీ జార్లో జింజరు గార్లిక్ తీసుకోండి, కొన్ని పీనట్స్, కొన్ని సెసమీ సీడ్స్, కొన్ని క్యాష్యూ నట్స్ యాడ్ చేసుకోండి. ఒక ఆనియన్ కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీనిలోనే కొన్ని టమాటోస్ కూడా యాడ్ చేసుకొని అయితే గ్రైండ్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని దానిలో కొంచెం అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలి.
ఆయిల్
హీట్ అయిన తర్వాత దీనిలో కొంచెం ఆనియన్స్ యాడ్ చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ గ్రేవీ కనుక నాకు మిగిలింది అంటే రేపు దీన్ని బిర్యానీ లాగా కూడా పెట్టేస్తాను, అంత టేస్టీగా ఉంటుంది. నాకు మష్రూమ్ కర్రీ కన్నా కానీ మష్రూమ్ పులావ్ అంటేనే ఎక్కువగా ఇష్టము. అందుకని ఫస్ట్ రోజు ఏమో కర్రీ లాగా ప్రిపేర్ చేస్తాను. అది కొంచెమైనా నెక్స్ట్ డేకి మిగలకపోతుందా, నేను బిర్యానీ చేసుకోకపోతానా అన్నట్టుగా అయితే చేస్తాను అనమాట. ఇప్పుడైతే ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేసాయి. దీనిలో ఈ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు అయితే బాగా కుక్ చేసేసుకోవాలి.
దీనిలో ఉప్పు కొంచెము, పసుపు కొంచెము, ధనియాల పొడి కొంచెం అయితే గరం మసాలా యాడ్ చేస్తున్నాను. కొంచెం కారం యాడ్ చేశాను. నేను ఏ కర్రీ ప్రిపేర్ చేసా కానీ మసాలాలు అయితే ఎక్కువగా ఏమీ యాడ్ చేయను. ఆనియన్ టమాటోతోనే మాకు ఎక్కువగా గ్రేవీ వచ్చేస్తుంది. ఈ మసాలాలోంచి ఆయిల్ బయట వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. తర్వాత కడిగి కట్ చేసి పెట్టినటువంటి మష్రూమ్స్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. వైట్ మష్రూమ్స్లోంచి అయితే వాటర్ చాలా ఎక్కువగా వస్తున్నట్టు అనిపించింది నాకు. ఈ బ్రౌన్ కలర్ మష్రూమ్స్లోంచి అయితే వాటర్ ఏం పెద్దగా రాలేదు. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను, కింద ఏవి మాడిపోకుండా ఉండడం కోసము. ఇప్పుడు ఒకసారి వాటర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టి అయితే కుక్ చేసేస్తున్నాను. ఎస్టర్డే మిగిలినటువంటి సాంబార్ కొంచెం ఉందన్నమాట. యోగట్ రైస్ కోసం కూడా మిక్స్ చేసి పెట్టినటువంటి రైస్ కూడా ఉంది. పన్నీరు ఇంకా కాలీఫ్లవర్ యాడ్ చేసి అయితే బిర్యానీ చేసినాను నిన్న, అది కూడా కొంచెం ఉంది. మార్నింగ్ చేసినటువంటి పన్నీర్ టమాటో రైస్ కూడా ఉంది. వీటన్నిటిని కలిపి అయితే ఇప్పుడు మష్రూమ్ కర్రీ చేసుకొని తినేస్తున్నాము. ఆఫ్టర్నూన్ లంచ్ కోసము, నైట్ డిన్నర్ కోసం కూడా ఇవే వచ్చేస్తాయి. మళ్ళీ ఏం కుక్ చేయాల్సిన పని ఉండదు. ఈ మష్రూమ్ కర్రీ వద్దు అంటే నైట్కి దీన్ని కూడా బిర్యానీగా మార్చేస్తాను. మసాలా కర్రీస్ ఏది మిగిలా కానీ దాన్ని అయితే బిర్యానీగా మార్చేస్తాను. అప్పుడైతే ఏమీ అనకుండా తినేస్తారు అని చెప్పేసి ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much for watching అండి.